ஜீகே கஷன்ஸ் ட்வெண்ட்டி ட்வெண்ட்டிஃபைவ் பாரதேஷ ராஷ்டபதிவரு ஏ ராம்நாத் கோவிந்த் பி பிரண முகர்ஜி சி திரௌபதி முர்மு டி பிரதிபா பாட்டில் ಆನ್ಸರ್ ಸಿ ದ್ರೌಪದಿ ಮುರ್ಮು ಟ್ವೆಂಟಿ ಟ್ವೆಂಟಿ ಫೈವ್ ಭಾರತ ದೇಶ ಉಪರಾಷ್ಟ್ರಪತಿ ಎವರು ಎ ಎಂ ವೆಂಕಯ್ಯ ಬಿ ಭೈರವ್ ಸಿಂಗ್ ಶೇಖಾವತ್ ಸಿ ಜಗದೀಪ್ ಧನ್ಕಡ್ ಡಿ ಹಮೀದ್ ಅನ್ಸಾರಿ ఆన్సర్ సి జగదీప్ ధన్కడ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారతదేశ ప్రధానమంత్రి ఎవరు ఏ మన్మోహన్ సింగ్ బి నరేంద్ర మోదీ సి రాహుల్ గాంధీ డి అమిత్ షా ఆన్సర్ ఏ మన్మోహన్ సింగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారతదేశానికి రక్షణ మంత్రిగా ఉన్న వ్యక్తి ఎవరు ఏ అమిత్ షా మిరాల సీతారామన్ సి రాజ్నాథ్ సింగ్ డి నరేంద్ర మోదీ ఆన్సర్ సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారతదేశ కేంద్ర హోం మంత్రి ఎవరు ఏ రాజ్నాథ్ సింగ్ బి అమిత్ షా సి చిదంబరం డి లాల్కృష్ణ అద్వానీ ఆన్సర్ బి అమిత్ షా ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారత కేంద్ర రోడ్డు రవాణా విషయంలో హోంశాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న వ్యక్తి ఎవరు ఏ రవ్నీత్ సింగ్ బిట్టు బి అజయ్ తమ్తా సి నితిన్ గడ్కరీ డి అశ్విని వైష్ణవ్ ఆన్సర్ సి నితిన్ గడ్కారి భారతదేశ కేంద్ర రైల్వే శాఖ మంత్రి ఎవరు ఏ పీయూష్ గోయల్ బి మన్మోహన్ సింగ్ సి అశ్విని వైష్ణవ్ డి నితిన్ గడ్కారి ఆన్సర్ సి అశ్విని వైష్ణవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారతదేశ ఆర్థిక మంత్రి ఎవరు ఏ నిర్మల సీతారామన్ బి అరుణ్ జైట్లీ సి గోయల్ డి నితిన్ గడ్కారి ఆన్సర్ ఏ నిర్మల సీతారామన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారతదేశానికి కేంద్ర శిక్షణ మరియు విద్యామంత్రి ఎవరు ఏ ధర్మేంద్ర ప్రధాన్ బి శ్రీ మురళీమోహన్ జోషి సి థరూర్ డి ప్రణబ్ ముఖర్జీ ఆన్సర్ ఏ ధర్మేంద్ర ప్రధాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారతదేశ విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నవారు ఎవరు ఏ సుష్మా స్వరాజ్ బి సుబ్రహ్మణ్యం ఎస్ జైశంకర్ సి వినయ్ కుమార్ డి అమిత్ షా ఆన్సర్ బి సుబ్రమణ్యం ఎస్ జయశంకర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ మంత్రిగా పనిచేసేది ఎవరు ఏ శివరాజ్ సింగ్ చౌహాన్ బి సింగ్ తోమర్ సి అర్జున్ రామ్ మైగ్వాల్ డి భగీరాథ్ చౌదరి ఆన్సర్ ఏ శివరాజ్ సింగ్ చౌహాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత యూనియన్ లేబర్ మరియు ఎంప్లాయ్మెంట్ మంత్రి ఎవరు ఏ మాన్సుఖ్ మాండవీయ బి భూపేంద్ర యాదవ్ శోభాకరణ్ లాజే డి సంజయ్ క్వాంగ్వార్ ఆన్సర్ ఏ మాన్సుఖ్ మాండవీయ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారతదేశంలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి ఎవరు ఏ మాన్సుక్ మాండవీయ హర్షవర్ధన్ సి జగత్ప్రకాష్ నడ్డా డి మన్మోహన్ సింగ్ ఆన్సర్ సి జగత్ప్రకాష్ నడ్డా ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరు ఏ ఎన్వి రమణ బి లలిత్ సి డివై చంద్రచూడ్ డి రంజన్ గొగోయ్ ఆన్సర్ సి డివై చంద్రచూడ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భారత ఇరవై ఎనిమిదవ వాయుసేనాధిపతిగా ఎవరు నియమితులయ్యారు ఏ ఎయిర్ చీఫ్ మార్షల్ వివిక్రామ్ చౌదరి బి ఎయిర్ మార్షల్ జితేంద్ర మిశ్రా ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ డి ఎయిర్ మార్షల్ అవదేశ్ కుమార్ భారతి ఆన్సర్ సి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ భారతదేశ పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు ఏ సింగ్ అహ్లువాలియా బి అరవింద్ పనగరియా సి విజయ్ కల్కర్ డి నందన్నీ లేఖని ஆன்சர் அரவிந்த் பனகரியா.